అందరికీ నమస్కారం అండి. నేను మీ Revathi Kolivi. గత కొంతకాలంగా మీ ముందుకి వస్తున్న నేను ఈరోజు ఒక కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంటిలో పులి కథ పేరు. అది ఒక చిన్న గ్రామం. దాని పేరు యలమంచలి. ఆంధ్రాలో ఉంటుంది. అక్కడ ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉంటారు. వాళ్ళ కుటుంబంలో సభ్యులందరూ చాలా సాంప్రదాయ పద్ధతిగా ఉంటారు. కానీ ఎవరూ కూడా వాళ్ళ మనసులో మాట ఒకళ్ళకి ఒకళ్ళు పంచుకోరు, భావాలు పంచుకోరు. ఎవరి దారిలో వాళ్ళు ఉంటూ ఉంటారు. దీన్ని ఆసరాగా చేసుకుని ఆ ఇంటిలో ఒక మనిషి, ఆ ఇంటి పెద్ద కొడుకు, ఆ ఇంట్లో వాళ్ళందరినీ ఇంకా దూరం చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి చెబుతూ వాళ్ళ కంటికి మంచివాడిగా కనిపిస్తూ లోపల మాత్రం విషం వెదజల్లుతూ వాళ్ళందరినీ ఏ బంధం బంధుత్వం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నిటినీ అవతల పడేసి తను ఒక మనిషిని అన్న విషయాన్ని కూడా మర్చిపోయి తన స్వార్థానికి వాళ్ళని మొత్తంగా వాడేసుకుని ఆ తర్వాత వాళ్ళని వదుల్చుకున్నాడు. ఆ కుటుంబ సభ్యులు అనుకున్నారు, ఇంటికి పెద్ద కొడుకు కదా, వాళ్ళందరినీ బాధ్యతగా చూసుకుంటాడని. కానీ అతనికి అసలు బాధ్యత అనేదే లేదు. తండ్రి రిటైర్ అయిపోయాడు. ఆయనకు వచ్చిన పెన్షన్ డబ్బులు కూతురు పెళ్లి కోసమని, కొడుకు చదువు కోసమని దాచుకుని ఉంచుకున్నారు. ఇది చూసిన పెద్ద కొడుకు ఎలాగైనా సరే తండ్రి దగ్గర నుంచి ఆ డబ్బు కొట్టేయాలని పన్నాగం పన్నాడు. తండ్రి పంచన చేరాడు. ఆ మాటలు ఈ మాటలు చెబుతూ తీయని మాటలతో తండ్రి గొంతును కోసి, తను ఏదో బిజినెస్ చేస్తాను, అందులో డబ్బులు వస్తాయి, మళ్ళీ మీకు ఎక్కువ డబ్బులు వేసి ఇస్తాను అని తండ్రికి ఆశ చూపించి ఆ డబ్బునంతా శుభ్రంగా తన వ్యసనాలకి ఖర్చు పెట్టుకుని ఆ తండ్రిని మోసం చేశాడు. తండ్రి అనుకున్నాడు కదా, ఆ డబ్బు తన కొడుకే కదా, వాడెక్కడికి పోతాడు, ఇస్తాడన్న నమ్మకంతో ఆ డబ్బంతా కొడుకు చేతిలో పెట్టాడు, తల్లికి కోడలికి తెలియకుండా.
ఒక ఆరేళ్ల తర్వాత ఆ తండ్రి కూతురికి మంచి సంబంధం చూశాడు. కొడుకుని అడిగాడు, ఒరే, చెల్లి పెళ్లి కోసం దాచుకున్న డబ్బుంది కదా, అది నాది, నాకు ఇవ్వరా అని అడిగారు. అయ్యో నాన్న, చెప్పడం మర్చిపోయాను, ఆ డబ్బు నేను వ్యాపారంలో నష్టపోయాను అని అబద్ధం చెప్పాడు. అసలు అతను వ్యాపారమే చెయ్యలేదు. తన వ్యసనాల కోసం ఆ డబ్బుని సొంతంగా వాడేసుకుని ఆ డబ్బుకి లెక్క కూడా చెప్పలేనంత తప్పుడు పనులు చేశాడు. ఆ టైంలో వాళ్ళ పెద్ద కూతురు తన దగ్గర దాచుకున్న డబ్బును ఇచ్చి తండ్రిని ఆదుకుని ఆ బాధ్యత నుంచి తండ్రిని తప్పించి తన నెత్తిన వేసుకుని ఆ పెళ్లిని ఘనంగా జరిపించింది. తమ్ముడు చదువుకి డబ్బు కట్టాలి, ఇప్పుడైనా డబ్బులు కుదురుతాయా అని తండ్రి అడిగాడు. అప్పుడు కూడా పెద్ద కొడుకు నుంచి అదే జవాబు వచ్చింది. ఇక రెండో కొడుకు తనేదో పాల ప్యాకెట్లు వేసి, న్యూస్ పేపర్లు వేసి, ఎక్కడో ట్యూషన్లు చెప్పుకుంటూ కింద పడి మీద పడి తన చదువుని పూర్తి చేసుకున్నాడు. తన అన్న చేసిన అన్యాయానికి ఎంతో వ్యధ చెందుతూ కొడుకు చేతిలో మోసపోయానని తెలుసుకుని ఆ తల్లి తన ఇద్దరు పిల్లలకు అన్యాయం జరిగిందని మనసులో బాధపడుతూ ఆవిడ వ్యాధితో చనిపోయారు. ఆ సమయంలో తన తమ్ముడికి ఇరవై ఏళ్లు ఉంటాయి. ఆ అబ్బాయికి ఉద్యోగం చేసే సమయం కూడా దొరికేది కాదు. కానీ తన అన్న చేసిన తప్పుని తన మీద వేసుకుని కష్టపడి తల్లిని చూసుకుంటూ ఉన్నా కూడా తల్లి ఎక్కువ కాలం ఉండలేక వెళ్ళిపోయారు. ఆ టైంలో తండ్రిని చూసుకునే వాళ్ళు లేక ఆ అన్న అన్నాడు కదా, నాన్నది సగం పెన్షన్ డబ్బులు ఇస్తే నేను నాన్నను చూస్తాను అని. తమ్ముడికి చేసేది లేక అన్న దగ్గరికి పంపించాడు సగం పెన్షన్ డబ్బులు ఇవ్వమని. ఆ తండ్రి మళ్ళీ కొడుకు చేతిలో మోసపోయి సగం డబ్బులు ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటూ వచ్చారు. ఆ తండ్రి పడే బాధకి అంతులేదు. ఎందుకంటే అతను పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాడు. చిన్న కొడుకు ఒంటరిగా ఒకడే ఉన్నాడు. ఆ తండ్రికి ఆ కొడుకు మీద ఉండే బాధ ఆయన కళ్ళల్లో కొట్టొచ్చినట్లుగా కనిపించేది. ఇవేమీ తనకు పట్టనట్లుగా ఆ కొడుకు అంటే పెద్ద కొడుకు సంతోషంగా జల్సాగా ఇంటి పట్టున ఉండక బయట తిరుగుతూ ఆ తండ్రి సంపాదన తింటూ తండ్రి చేత పనులు చేయించుకుంటూ పైకి మాత్రం అయ్యో నాన్న మీరెందుకు చేశారు, నేను చేస్తాను కదా అంటూ నాటకాలు ఆడుతూ ఇంటికి లేటుగా వస్తూ తండ్రిని చివరి వరకు వాడుకున్నాడు, డబ్బు పరంగా, పని విషయంలో కూడా. ఈ విధంగా తన కుటుంబ సభ్యులందరినీ ఎన్ని విధాలుగా మాయమాటలు చెప్పాలో చెబుతూ, మోసం చెయ్యాలో చేస్తూ, అన్ని విధాలుగా వాళ్ళని ఒక మాయలో కప్పేసి పూర్తిగా వాళ్ళని వేటాడి వేటాడి, అడవిలో పులి చిన్న చిన్న జంతువులని చంపి కడుపు నింపుకుంటుంది. ఆ విధంగా ఆ ఇంటి పెద్ద కొడుకు ఇంట్లో తిరుగుతూ బయట ప్రపంచానికి ఎవరికీ తెలియకుండా ఆ కుటుంబాన్ని ఆ విధంగా వేటాడి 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 వాళ్ళని పీడించుకు తిని వాళ్ళ పతనానికి కారకుడై తను మాత్రం సంతోషంగా నిత్యం ఆనందంగా హాస్యంగా స్నేహితులతో ప్రతిరోజు జల్సాగా బతుకుతూ కాలం వెళ్ళదీస్తున్నాడు. ఎక్కడో అడవిలో ఉండే జంతువులను వేటాడి వేటాడి చంపే పులిని చూసి భయపడే మనం, ఇతను సంఘంలో తిరుగుతూ ఉన్నా కూడా అతని దుష్టత్వాన్ని ఎవరూ గుర్తించలేదు. ఇలాంటి వాళ్ళు మన మధ్యలో ఎంతమంది ఉన్నారు? ప్రతి కుటుంబంలో ఒకళ్ళు ఉంటారు. అందుకే అమ్మా నాన్న చాలా జాగ్రత్తగా మీ సంతానం గురించి గమనించుకుంటూ, మీకంటూ మీరు కొంత సంపాదన పెట్టుకుంటూ వాళ్ళ మాయమాటల్లో పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.